అందరికీ నమస్కారం. ఆన్లైన్ తెలుగు టీచర్ ఛానల్ కి స్వాగతం. నేను మీ Ramageeta. ప్రకృతి మనకు ప్రసాదించిన మొక్కలు కేవలం పచ్చదనం కోసమే కాదు, అవి మన ప్రాణాలను కాపాడే అద్భుతమైన ఔషధాలు. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అటువంటి మొక్కల గురించి మీకు తెలుసా? ముఖ్యంగా మన పెరట్లో ఉండే అరటి చెట్టు ఒక నడిచే హాస్పిటల్ అని చెప్పవచ్చు. దీని ప్రతి భాగం ఒక మందులా పనిచేస్తుంది. రండి మరి ఈ రోజు అరటి చెట్టులోని ఆరోగ్య రహస్యాలను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం దీన్ని కదలి వృక్షం అంటారు. దూర్వాస మహర్షి భార్య కదలి తన భర్త అనుగ్రహంతో ఈ భూలోకంలో అందరికీ ఉపయోగపడే వృక్షంగా అవతరించింది. అందుకే ఇది కేవలం చెట్టు మాత్రమే కాదు, సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపం. ఏ శుభకార్యం జరిగినా ఈ అరటి చెట్టు ఉండాల్సిందే. ఆరోగ్యపరంగా చూస్తే అరటి ఆకులు భోజనం చేయడం వల్ల ఆకులోని క్లోరోఫిల్ మన ఆహారంతో కలిసి జీర్ణశక్తిని పెంచుతుంది. ఇక అరటి కాండం లోపల ఉండే దవ్వ రసం తాగితే కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. అరటి పువ్వు మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. మనం ఎంతో ఇష్టంగా తినే అరటిపండు పొటాషియం ఫైబర్ నిధి. ఇది గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇలా వేరు నుండి పండు వరకు ప్రతిదీ మన ఆరోగ్యం కోసమే. అరటి చెట్టు ఒక గెల వేయగానే తన జీవితాన్ని చాలించి తన పిల్ల మొక్కలకు ప్రాణం పోస్తుంది. అంటే తాను నశిస్తూ కూడా మనకు ఆరోగ్యాన్ని, పర్యావరణానికి మేలుని అందిస్తుంది. ఇంతటి నిస్వార్థ గుణం మరే చెట్టులోనూ చూడలేం. మీ పెరట్లో అరటి చెట్టు ఉంటే దానిని కేవలం చెట్టులా కాకుండా ఒక సంజీవినిలా భావించండి. మరి ఈ విశేషాలు మీకు నచ్చితే ఇతరులతో పంచుకోండి. ధన్యవాదాలు. మీ Ramageeta.